Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. ఈరోజు ఈసీలో ఒక స్పెషల్ డే. 200 సినిమాల అనౌన్స్మెంట్ తర్వాత ఒక అతిపెద్ద స్టెప్ ఈరోజు తీసుకోబోతున్నాం. చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా కూడా సినిమాకి ప్రాణం ఏంటి? మ్యూజిక్. మ్యూజిక్ లేకుండా సినిమాను ఊహించుకోలేము. సో అలాంటి మ్యూజిక్ మనం జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమాలు చేస్తున్నామంటే ఎవరు వస్తారు? అలాంటి గొప్ప మనసు ఎవరికి ఉంటుంది? ఉంటుంది ఎవరికైనా? ఖచ్చితంగా ఉంటుంది. నీకు తెలియదు అంతే. సినిమా ఇండస్ట్రీ గొప్పతనం అదే. నువ్వు ఒక మంచి పని చేస్తున్నావు, 10 మందికి సపోర్ట్ అవుతున్నావు అంటే నేచర్ ఆటోమేటిక్గా నీకు చాలా ఇస్తుంది. అలా ఇచ్చే వాటిలో నాకు ఒక అద్భుతమైన మ్యూజిక్ డైరెక్టర్ని 200 సినిమాలకు ఇచ్చింది నా సినిమా ఇండస్ట్రీ. సో సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఎంతోమంది సఫర్ అవుతూ ఉంటారు. మనం సఫర్ అవ్వలేదు అనే విషయం ఇప్పుడు ప్రజెంట్ విషయం పక్కకు పెడితే ఒకప్పుడు చాలా సఫర్ అయ్యాం, అవునా? ఆ సఫరింగ్ లోంచే 200 సినిమాలు పుట్టుకొచ్చాయి. ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉన్న కొత్త కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు తీసుకొచ్చే ఒక భారీ ప్రయత్నంగా 200 సినిమాలను స్టార్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఫస్ట్ అతిపెద్ద పార్ట్, సినిమాకు సంబంధించిన అతిపెద్ద పార్ట్ మ్యూజిక్ని ఈరోజు ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. మనకు ఈజీ సినిమాకి ఒక అతి అతి గొప్ప వరం. ఆ వరం సాకేత్ సాయిరామ్ అనే ఒక రూపంలో 200 సినిమాలకి తనంతకు తానుగా వాలంటరీగా వచ్చి, ఇదిగో నేనున్నాను, 200 సినిమాలకి నేను వాలంటరీగా మ్యూజిక్ చేస్తాను అని చెప్పేసి మన దగ్గరికి వచ్చి మెసేజ్ చేసి, మెసేజ్ చేయడమే కాదు నన్ను ఇంటికి పిలిపించి ఎంతో గొప్పగా చూసుకొని, మన ఈసీ రూల్స్ కూడా బ్రేక్ చేసి భోజనాలు పెట్టించి, సో అంత గొప్పగా చూసిన మనిషి గురించి నేను ఎంత చెప్పినా తక్కువే. సో ఈరోజు నేను ఒక్క మెసేజ్ చేయగానే, సార్ 200 సినిమాలకి మనము అగ్రిమెంట్ చేసుకోవాలి సార్, ఈసీ రూల్స్ తప్ప ఎవరికైనా ఒకటే, మనం అగ్రిమెంట్ చేసుకోవాలంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా, తను అంత ఎక్స్పీరియన్స్ ఉండి అగ్రిమెంట్స్ అవి ఇవి అంటే ఏ నా ఎక్స్పీరియన్స్ ఏంటి నేనంటే అని అనొచ్చు. ఆ మాట అనకుండా నేను అంటాడేమో అని చెప్పేసి పొద్దునుంచి వెయిట్ చేశాను. ఒక్క మాట కూడా, సార్ ఆ అగ్రిమెంట్స్ ఫార్మాలిటీ నాకేం తెలియదు, మీరు వస్తే సంతకం చేసి వెళ్ళిపోతానని చెప్పి సింపుల్గా ఒక మాట చెప్పేశారు. అంత గొప్పగా మనతో ట్రావెల్ అవుతున్నారు సాకేత్ సాయిరామ్ గారు. సో ఆయన ఎక్కడున్నారని చెప్పేసి ఇంకా ఆలోచిస్తున్నారు కదా, నా పక్కనే ఉన్నారు. సో అగ్రిమెంటేషన్ అయిపోయింది ఆల్రెడీ.
సో అతి గొప్ప పని, చాలా గొప్ప పని ఒకటి అయిపోయింది. ఇక నుంచి ఈ వీడియో తర్వాత ఇంకా ఈజీ సినిమాలో 200 సినిమాలకు సంబంధించిన ట్యూన్స్ కావచ్చు, ఆ సిచ్యువేషన్స్ కావచ్చు, ఇవన్నీ డైరెక్టర్స్ వస్తూ ఉంటే ఒక్కొక్క సిచ్యువేషన్ చెప్తూ ఉంటే పాటల పల్లవి మోగబోతుంది, పాటల సందడి స్టార్ట్ కాబోతుంది ఈజీ సినిమాలో. సో డైరెక్టర్స్ కావచ్చు, రైటర్స్ కావచ్చు, ఇక లేట్ చేయొద్దు. ఇంకా కూర్చొని ఇంట్లో కూర్చొనేసి నేను డైరెక్షన్ చేయలేను, నా వల్ల కాదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ తప్పే అవుతుంది. సినిమాలు స్టార్ట్ అయిపోతున్నాయి, మీరు చూస్తుండగానే అనౌన్స్మెంట్ జరిగిపోతున్నాయి, ఒక పక్క సాంగ్స్ రెడీ కాబోతున్నాయి, ఒక పక్క షూట్లు కూడా స్టార్ట్ కాబోతున్నాయి. సో ఇవన్నీ మీరు చూస్తుండగానే అన్నీ జరిగిపోతూనే ఉంటాయి. మీరు మాత్రం అక్కడే ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ తప్పే అవుతుంది. లేవండి, కదలండి, సినిమాలు చేయండి. సినిమా ఇండస్ట్రీలో అద్భుతాలు జరగబోయే ముందు ఎవ్వరికి అర్థం కాదు. అద్భుతం జరిగిన తర్వాత మీరు ఎవ్వరు గుర్తించాల్సిన అవసరమే లేదు. నేనేం చెప్పిన మాట కాదు, పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు. సో ఆ అద్భుతం ఈ సినిమాలో జరగబోతుంది. 200 సినిమాలు అంటే చిన్న విషయం కానే కాదు. 200 సినిమాలని మీ ముందుకు పెట్టే బాధ్యత నేను తీసుకున్నాను. మీలోనే ఎంతో మంది డైరెక్టర్స్ ఉన్నారు, మీలోనే ఎంతో మంది త్రివిక్రమ్స్ ఉన్నారు, ఎంతో మంది సుకుమార్లు ఉన్నారు, ఎంతో మంది రాజమౌళి ఉన్నారు. నేను ఎన్నోసార్లు చెప్తున్నాను, మీరు బయటకు వస్తేనే వాళ్ళందరూ బయటకు వస్తారు. సో లేట్ చేయకుండా నా కమ్యూనికేషన్కి వచ్చేసేయండి. Easy cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నా కమ్యూనికేషన్కి వచ్చేసేయండి. సినిమా ఇండస్ట్రీలో మీ దమ్ ఏంటో చూపించండి. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.